అన్న, ఏం పేరు మీ పేరు?
శ్రీనివాస్ యాదవ్.
ఏమైంది వస్తుందా? ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ పరిస్థితి? ఎవరు గెలిచే అవకాశం కనబడతా ఉంది?
జూబ్లీహిల్స్ ప్రస్తుతానికి నవీన్ అన్న ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గొంతుకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ బస్తీకి వెళ్ళినా మా మధ్యలో పుట్టాడు, మన మధ్యలో పెరిగాడు, మన ఇంట్లో పుట్టాడన్న స్నేహభావంతో మర్యాదపూర్వకంగా అందరూ ఆహ్వానించి హారతులు పట్టి నవీన్ అన్నకి స్వాగతం పలికి గెలుపు మనదే అని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తున్నారు.
ఎట్లాంటి వ్యక్తి అసలు నవీన్ అన్న? ఎలాంటి వ్యక్తి ఆయన?
నవీన్ అన్న ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి మేము చూస్తా ఉన్నాం. ఏ ఇంటికి వెళ్ళినా అన్న మా ఇంటికి మా పిల్లగాడిని చదివించాడు, మా స్కూల్ ఫీజు కట్టాడు, మా పిల్లకి ల్యాప్టాప్ కావాలంటే ల్యాప్టాప్ కొనిపెట్టాడు, మా బస్తీలో పిల్లలందరికీ షూ కొనిపెట్టాడు. ఇలా ఏ ఇంటికి వెళ్ళినా ఏ అవసరం ఉన్నా అన్న, హెల్త్ బాగోలేదంటే హాస్పిటల్, మా హాస్పిటల్ నెలండి తెలిసిన వాళ్ళది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి నేను చెప్తానని ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్క ఇంట్లో మా ఇంట్లో హెల్ప్ అయ్యాడని ప్రతి ఒక్కడు ఆనంద బాష్పాలతో అన్న మీరు గెలవాలని ప్రతి ఒక్కరు ఆకర్షిస్తున్నారు.
ఏదైతే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు ఎమ్మెల్యే, వాళ్ళ భార్య కంటెస్ట్ చేస్తామని ఏమైనా సింపతి ఓట్లు పడే అవకాశం ఉందా?
అన్న మనకి సింపతీ కావాలా, వర్క్ చేసే మగోడు కావాలా, అదొకటి ఆలోచించుకోండి. నీకు వర్క్ చేసే ఉంటే ఒక రోడ్డు వేయడానికైనా, ఒక స్కూల్ కట్టేయడానికైనా, ఇగో ఇప్పుడు ఇట్లా ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి మాగంటి గోపి గారు ఉన్నారు. ఈ వైర్లు వర్షాకాలం వచ్చినప్పుడు కరెంటు సమస్య బాగా తీవ్రంగా ఉంటుంది. ఇట్లా ఇలా వర్క్ చేసే ఒక యువకుడు వస్తే ఈ బాధలన్నీ తెలిసిన వాడు ఈ సమస్యలన్నీ తీర్చడానికి స్కోప్ ఉంటుంది. సింపతి కాదన్న మనకు కావాల్సింది పని చేసే వ్యక్తి మనకు కావాల్సింది, అది ముఖ్యం.
సో ఎట్లా అనిపిస్తా ఉంది ముందు ముందు కాంగ్రెస్ హయాంలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎలా ఉండబోతా ఉంది?
జూబ్లీహిల్స్ అంటే రెండు రకాలన్న జూబ్లీహిల్స్, ఉన్న వాళ్ళది లేని వాళ్ళది. ఉన్నవాళ్ళు జూబ్లీహిల్స్ ఎలా ఉంటుందో తెలుసు. నవీన్ అన్న వస్తే ఆ ఉండవాళ్ళు జూబ్లీహిల్స్ ఎలా ఉంటుందో ఈ బస్తీ జూబ్లీహిల్స్ కూడా అలానే ఉండిపోతాని మేము ఖచ్చితంగా గల్లగుత్తి చెప్తున్నాం.
ఏదైతే
మార్పు అనేది ఖచ్చితంగా నవీన్ అన్న ఆధ్వర్యంలో జరిగే 3 ఏళ్లలో మళ్ళీ 5 ఏళ్లలో మళ్ళీ నవీన్ అన్న గెలుస్తాడు. పక్కాగా జూబ్లీహిల్స్ అభివృద్ధి చేసి ఆ జూబ్లీహిల్స్ ఎలా ఉందో ఈ జూబ్లీహిల్స్ కూడా ఇలానే ఉంటుందని మార్చి చూపించి మళ్ళీ వచ్చే ఎలక్షన్కి వెళ్తాడు.
ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతా ఉంది. సో సంక్షేమ పథకాలు ఎక్కడ వరకు అందుతా ఉన్నాయి? ఎలాంటి సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి జనం?
ప్రతి ఒక్కరికన్నా సన్న బియ్యం, స్కూల్ రెసిడెన్షియల్ revanth reddy గారు విద్య వైద్యం కోసం బాగా కృషి చేస్తున్నారు. విద్యని మనం ఫ్రీగా అందించగలిగితే విద్య అనేది ప్రతి ఒక్క ఇంట్లో అందిందనుకో అభివృద్ధి చెందడానికి తొందరగా ఉంటుంది. వైద్యం ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. విద్యా వైద్యం అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. మన అభివృద్ధి చెందడానికి విద్యా వైద్యం అనేది one of the major impact. అది revanth reddy గారు ఈ రెండింటి మీద అన్ని చేస్తున్నారు. సంక్షేమ పథకాలు, ఫ్రీ బస్సు అన్ని చేసుకుంటా మెయిన్ విద్యా వైద్యం మీద ఫోకస్ చేస్తూ అభివృద్ధిని బాటలో నడిపిస్తున్నాడు.
సో కొన్ని రూమర్స్ ఉన్నాయి, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen Yadav ఉన్నారో కొన్ని రూమర్స్ ఉన్నాయి, రౌడీ షీటర్ అది ఇది అని చెప్తా ఉన్నారు. సో
అన్న ఆల్రెడీ చాలాసార్లు చెప్పి ఉన్నా, రౌడీ షీటర్ అంటే 4-5 న్యూస్ ఛానల్ పెట్టుకొని 4-5 రీల్స్ వేసుకొని ఏదో 4 ప్రచారం చేస్తే రౌడీ అయిపోరు. వచ్చి తిరగండి. ఇక్కడ ఏది రౌడీ అంటే ఎలా రాణిస్తున్నారు? ఇక్కడ ఈ గొంతుల్లోకి, సందుల్లోకి, బస్తీల్లోకి నవీన నన్ను రౌడీ అంటే నువ్వు రాణిస్తావా? రౌడీ అంటే నేను రౌడీ అంటే బస్తీలోకి ఎలా రాణిస్తున్నారు? రౌడీ అనేది అవాస్తవం. అది బయటకు వచ్చి జనంలో తిరగమనండి, అప్పుడు రౌడీ అంటే అది రౌడీ అని మనం నమ్ముదాం. ఇది ఒక ప్రచారమే. మంచి చేసే ఒక వ్యక్తి, మంచి కోసం నిలబడ్డ వ్యక్తిని మనం రౌడీ అని ఎలా అంటాం? నీకు ఆపద వచ్చింది, నీకోసం నిలబడ్డాడు, నువ్వు రౌడీ అని ఎలా అంటావు? తప్పన్నది, అలా అనకూడదు.
సో ఏదైతే ఈ రోజు నుంచి revanth reddy గారు కూడా రోడ్ షో చేయబోతా ఉన్నారు, ఎలా ఉండబోతుంది జనాల్లో?
revanth reddy గారు ఈ రోజు నుంచి రోడ్ షో జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు, జనం రథహారతి పడతారు. ఈ రోజు నుంచి revanth reddy గారు కూడా యాక్టివ్గా ఈ ఉన్న కొన్ని రోజుల్లో ఆయన సమయం తగ్గట్టుగా, వాళ్ళ షెడ్యూల్ తగ్గట్టుగా revanth reddy గారు కూడా వచ్చి ప్రచారం చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. అంతా మంచిగానే మేము 30,000 నుంచి 40,000 మెజారిటీతో గెలుస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.